ఇది కుటుంబం. రామచంద్రపురం అనే చిన్న ఊరిలో వెంకటేశ్వర్రావు కుటుంబం నివసించేది. పెద్ద ఇల్లు కాదు, కాని ఆ ఇంట్లో ప్రేమకు కొలతలే ఉండవు. వెంకటేశ్వర్రావు ఒక సాధారణ ఉద్యోగి. భార్య లక్ష్మి ఇంటి దీపం. ఇద్దరు పిల్లలు, కుమారుడు కార్తీక్, కుమార్తె సౌమ్య. వెంకటేశ్వర్రావు రోజూ ఉదయమే లేచి పిల్లల చదువుల గురించి ఆలోచించేవాడు. తన అలసటను ఎప్పుడూ ముఖంలో చూపించడు. పిల్లలు బాగా చదువుకోవాలి, వాళ్లకు మంచి భవిష్యత్ రావాలి అనేదే అతని కల. లక్ష్మి మాత్రం కుటుంబానికి వెన్నెముక. చిన్న చిన్న కష్టాలొచ్చినా చిరునవ్వుతో ఎదుర్కొంటుంది. భర్తకు భోజనం పెట్టేటప్పుడు, పిల్లల తలపై చేయి వేసేటప్పుడు ఆ మమకారం మాటల్లో చెప్పలేనిది. కార్తీక్ చదువులో చురుకైనవాడు, కాని కొంచెం కోపమెక్కువ. సౌమ్య మాత్రం నాన్నకి ప్రాణం. తండ్రి ఆఫీస్నుంచి వస్తే ముందుగా తలుపు తెరిచేది ఆమెనే. ఒకరోజు వెంకటేశ్వర్రావుకు ఉద్యోగంలో సమస్య వచ్చింది. జీతం తగ్గింది. ఇంట్లో చెప్పలేదు. కాని లక్ష్మి ముఖంలో మార్పు గమనించింది. రాత్రి భోజనం తర్వాత నిశ్శబ్దంగా అడిగింది, ఏమైంది అని. అప్పుడు వెంకటేశ్వర్రావు తన బాధను బయటపెట్టాడు. లక్ష్మి నవ్వుతూ చెప్పింది, మన దగ్గర ప్రేమ ఉంది, ఆరోగ్యముంది, పిల్లలున్నారు. ఇవన్నీ ఉంటే చాలు, మిగతావన్నీ మళ్ళీ వస్తాయి. ఆ మాటలు అతనికి బలమిచ్చాయి. కొన్ని రోజులు తర్వాత కార్తీక్ ఫీజు విషయం తెలిసి బాధపడ్డాడు. అప్పుడు సౌమ్య తన చిన్న పొదుపు డబ్బు తీసుకొచ్చి, అన్నయ్యా, నువ్వు చదవాలి, నాన్న కల నెరవేరాలి అని చెప్పింది. ఆ మాటలకు అందరి కళ్లలో నీళ్లు తిరిగాయి. సమయం గడిచింది. కార్తీక్ మంచి ఉద్యోగం సాధించాడు. మొదటి జీతం ఇంటికి తెచ్చి నాన్న చేతిలో పెట్టి, ఇది మీ త్యాగాల ఫలితం నాన్నా అన్నాడు. లక్ష్మి కళ్లల్లో ఆనందం, వెంకటేశ్వర్రావు ముఖంలో గర్వం. ఆ ఇల్లు ఇంకా అదే చిన్న ఇల్లు. కాని ఆ ఇంట్లో ఉన్న ఆప్యాయత, అనురాగం మాత్రం ఏ రాజభవనానికి తక్కువ కాదు. నీతి: డబ్బుతో ఇల్లు కట్టొచ్చు, కాని ప్రేమతోనే కుటుంబం నిలుస్తుంది.